సో హాయ్ గైస్, ఈ రోజు నేను మీ ముందుకి కొన్ని మూవీకి సంబంధించిన అప్డేట్స్ పట్టుకొచ్చేసా. ఈ వీడియోలో మనం లేటెస్ట్ గా కొన్ని మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే వచ్చాయి, వాటి గురించి మాట్లాడుకుందాం. ఓకే, ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారి మూవీ అయినటువంటి హరిహర వీరమల్లు మూవీ నుంచి థర్డ్ సింగిల్ రాబోతుంది. అసుర హననం అనే టైటిల్ తో వచ్చిన ఈ సాంగ్ అయితే మనకి ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ న లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఏఎం కి అయితే రిలీజ్ చేయబోతున్నారు. అంటే రేపే మనకి ఈ సాంగ్ యూట్యూబ్ లో చూడడానికి అవైలబుల్ గా ఉంటది. అండ్ నెక్స్ట్ వన్ మన సూర్య గారి రెట్రో మూవీకి సంబంధించిన టోటల్ వరల్డ్ వైడ్ కలెక్షన్ వచ్చేసరికి రెండు వందల ముప్పై ఐదు కోట్లు కలెక్ట్ చేసినట్టు మూవీ టీం వాళ్ళు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. మిక్స్డ్ టాక్ తో రెండు వందల ముప్పై ఐదు కోట్ల వరకు కలెక్ట్ చేసిందంటే నమ్మకం కుదరట్లేదు. మరి ఇది రియల్ కలెక్షన్స్ అంటారా? కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ మన రాజమౌళి గారు అండ్ మహేష్ బాబు గారి కాంబినేషన్ లో వస్తున్న S S M B twenty nine movie నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. మన రాజమౌళి గారు ఈ మూవీ కోసం ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాలుగా యూజ్ అయ్యేలానే చూసుకుంటున్నారు. అయితే రీసెంట్ గా వచ్చిన అప్డేట్ ఏంటంటే ఈ మూవీలో ఆఫ్రికన్ అడవుల్లో సాగే థ్రిల్లింగ్ బ్యాక్ డ్రాప్ తో ఒక స్టోరీ అయితే ఉంటుంది. సో ఆ స్టోరీకి తగ్గట్టుండేలా ఒక విలన్ క్యారెక్టర్ ని సెలెక్ట్ చేసుకున్నారు. ఆ విలన్ క్యారెక్టర్ కూడా హాలీవుడ్ యాక్టర్ అయినటువంటి జీమన్ హౌన్స్ గారిని సెలెక్ట్ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఈయన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారంటే ఈయన చాలా హాలీవుడ్ మూవీస్ లోనే యాక్ట్ చేశారు కాబట్టి హాలీవుడ్ వాళ్ళకి కూడా వేగంగా రీచ్ అవుతుందని ఈ ప్లాన్ అయితే వేశారు. అయితే ఇప్పటికే పృథ్వీరాజ్ సుకుమారన్ గారు అండ్ దీపికా పదుకొణె గారు కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. అండ్ మరి ఈ యాక్టర్ గురించి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చినంత వరకు వెయిట్ చేయాలి. అండ్ నెక్స్ట్ వన్ అనగనగా మూవీ. ఈ మూవీ ఈటీవీ విన్ లో స్ట్రీమింగ్ చేసిన త్రీ డేస్ లోనే hundred million plus streaming minutes ని తెచ్చుకొని అద్దరు కొడుతుంది. ఈ మూవీకి ప్రతి రివ్యూవర్ కూడా పాజిటివ్ రివ్యూ ఇవ్వడం వల్ల నేను కూడా ఈ మూవీని చూడడం జరిగింది భయ్యా. చాలా బాగుంది. ఎమోషనల్ పరంగా అయితే ప్రతి ఒక్కరు కూడా ఏడ్చుకుంటారు. అంటే ఫస్ట్ హాఫ్ కొద్దిగా స్లోగా ఉంటుంది కానీ సెకండ్ హాఫ్ మాత్రం ఎమోషనల్ గా కనెక్ట్ అయిపోతాం. మరి ఈ మూవీ మీరు చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మన తెలుగు స్టేట్స్ లో జూన్ ఫస్ట్ నుంచి థియేటర్స్ ని క్లోజ్ చేసేయాలని ఎగ్జిబ్యూటర్స్ అయితే డిసైడ్ అయిపోయారు భయ్యా. మ్యాటర్ ఏంటంటే ప్రెజెంట్ థియేటర్స్ లో రెంట్ పర్పసెస్ గా మూవీస్ ని అయితే రన్ చేస్తున్నారు కదా. అయితే ఇప్పుడు అలా కాకుండా మూవీకి వచ్చిన గ్రాస్ లో కొంత పర్సంటేజ్ ఎగ్జిబ్యూటర్స్ కి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఈ సందర్భంగా జూన్ ఫస్ట్ నుంచి థియేటర్స్ ని క్లోజ్ చేసినట్టు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. మరి దీనికి సంబంధించి ప్రొడ్యూసర్స్ ఏ విధంగా రెస్పాండ్ అవుతారో చూడాలి. నాకు తెలిసి థియేటర్స్ రెంట్ పర్పసెస్ గా రన్ అయితేనే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రిలీజ్ చేస్తున్న మూవీస్ లో ప్రాఫిట్స్ లోకి వచ్చిన మూవీస్ కంటే లాసెస్ పడిన మూవీస్ ఎక్కువగా ఉన్నాయి. సో ప్రాఫిట్ అయితే పర్లే కానీ లాస్ అయితే ఎగ్జిబ్యూటర్స్ కూడా నష్టపోతారు. అదే రెంట్ పర్పస్ గా అయితే ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా వాళ్ళ రెంట్ వాళ్ళకి వచ్చేస్తుంది కాబట్టి అదే బెటర్ అని నా ఒపీనియన్. మరి వీళ్ళెందుకు పర్సంటేజ్ కావాలని డిమాండ్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో ఇది గైస్ ఇప్పటి వరకు వచ్చిన మూవీ అప్డేట్స్ అయితే. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే షార్ట్ వీడియోస్ ని పెడుతూ ఉంటాను. సో మన షార్ట్స్ ని ఫాలో అయిపోండి. ఓకే, నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Thanks for watching.